శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అసలు శబరిమాత ఎలాంటిదో తెలుసా? అసలు ఆవిడ చేసిన దీక్ష అనేది ఎలాంటిదో మీలో ఎంతమందికి తెలుసు? ఆవిడ చేసిన దీక్ష గురించి తెలిస్తే ఎంతో ఆశ్చర్యం వేస్తుంది తెలుసా? శబరిమాతకు ఐదు సంవత్సరాల వయసున్నప్పుడు మతంగ మహర్షి ఆశ్రమానికి వచ్చిందట. ఆయనకు అప్పటి నుంచి ఆవిడ శిష్యురాలిగా ఉంది. ఒకరోజు రాముడు వస్తాడు, ఆయనకు నువ్వు సేవ చేసుకో అని గురువుగారు చెప్పి ఆయన ఆయన దేహాన్ని వదిలేశారట. అప్పటి నుండి కూడా ప్రతిరోజు రాముడు తప్పక వస్తాడు, మా గురువుగారు చెప్పారు అని ఆవిడ ఎంతో శ్రద్ధగా ఆశ్రమము అలాగే చుట్టుపక్కల అంతా కూడా చక్కగా శుభ్రం చేసి ముగ్గులు పెట్టడము, అలకడము, అలంకరించడము, అలాగే స్వామి కోసం నైవేద్యాలు సిద్ధం చేయడం, పండ్లు కోసుకురావడం, పువ్వులు తేవడం, ఈ విధంగా అంతా సేవ చేస్తూ ఉండేదట. మొదటి రోజు ఎంత శ్రద్ధతో చేసిందో ఆవిడ ప్రతిరోజు కూడా, అంటే ఆవిడకి తొంభై సంవత్సరాలు దాటిపోయినాక కూడా రాముడు వచ్చేంత వరకు కూడా ఆవిడ అంతే శ్రద్ధతో రోజు అన్ని పరిచర్యలు చేసేదట. అంతేకాని ఇన్ని రోజులు రాలేదు కదా, ఇంకా ఇంకా ఏం వస్తాడులే అని ఏ రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదట. ఇలా ఆమెకు తొంభై సంవత్సరాలు దాటిపోయాయట. అప్పుడు మన రామచంద్రమూర్తి ఆమెకు దర్శనమిచ్చి ఆమెను తరింపజేశాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, గురువు మాటకు మనం రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. ఆయన మాటను మనం శ్రద్ధగా వినడం వలన మనకు ఎంతటి ప్రయోజనం అనేది కలుగుతుంది అనేది శబరిమాతను చూసి నేర్చుకోవచ్చు. ఇలాంటి భక్తి, విశ్వాసం, శ్రద్ధ అనేవి ప్రతి భక్తుడికి కూడా ఉండాలి. చాలామంది అంటూ ఉంటారు కదా, శబరి ఎంగిలి పండ్లు పెడితే రాముడు తినేశాడు కదా, మనం పెడితే ఎందుకు తిండు అని. అంతే భక్తితో శ్రద్ధతో మనం పెడితే కూడా తప్పకుండా స్వామి స్వీకరిస్తాడు. కానీ అంత భక్తి, విశ్వాసం, శ్రద్ధ అనేవి మనకు భగవంతుని పట్ల ఉండాలి. మరి మీరేమంటారు? నేను చెప్పింది నిజమా కాదా? ఒక్కసారి ఆలోచించండి. భక్తుడిగా మారాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను తెలుసుకోవాల్సిందే. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ కీ జై.